ఆగు, ఎక్కడ పైకి వచ్చేస్తాను, కళ్ళు కనిపిట్లా నీకా?
కళ్ళు ఎందుకు కనిపించలేదు? బంగారం కనిపిస్తుంది. ఏం చేస్తున్నావు నువ్వు?
పూలు కోసేదానికి పోతున్నా.
పో, ఏదో ఒకటి చేసుకోపో.
అమ్మా అమ్మా లేపు, కళ్ళు కనిపిలా నీకా?
ఏది? నాకు కాదు కళ్ళు కనిపింది, నీకు కనిపిలా కళ్ళు. నువ్వు వచ్చి గుద్దావు కావాలని.
ఏంది? నేను కాదు, నేను మామూలుగా వస్తున్నా, నీకు కనిపిలా కళ్ళు అసలు.
ఎట్ట వచ్చేది నువ్వు?
ఇందాక కూడా అమ్మని వచ్చేస్తున్నావు.
ఇందాక సరే నువ్వే నా వచ్చి నువ్వు గుద్దింది, నేను కాదు.
నేను కాదు, నేను మామూలుగా వస్తున్నా నడుచుకొని, నువ్వు ఆమె వచ్చి ఆమె గుద్దుకుంటా పోతున్నావా?
గుద్దుకుంటా పోయింది నేను కాదు, నువ్వు.
నేను కాదు, నువ్వు.
నీకెందుకు అంత తొందర? అంత ఫాస్ట్గా రాకపోతే నిదానంగా రావచ్చు కదా.
నువ్వు నిదానంగా రావచ్చు కదా, నువ్వు ఫాస్ట్గా వస్తున్నావు.
నేను అసలు ఇంట్లోనే ఉన్నా, నేను నిదానంగా వచ్చింది. నువ్వు తొందర తొందరగా పోయి తొందర తొందరగా వచ్చింది.
నేను తొందరగా నేను పూలు ఎత్తుకొని దేవుడి కాడ పెడదాం, నేను వచ్చి ఆ పూలన్నీ ఎగజల్లేసేవా?
నేను ఎగదల్లా, నువ్వే కావాలని గుద్దావు.
కాదు, నువ్వు గుద్దావు, నువ్వు గుద్దింది.
నేను కాదు, నువ్వు. నీతో పెట్టుకుంటే వృధాగా టైం వేస్ట్.
నీతో పెట్టుకుంటే నాకు టైం వేస్ట్ అసలు.
ఎవరి టైం వేస్ట్? నాకు టైం వేస్ట్, నీకు కాదు.
చూడు గిన్నె కూడా సొట్టపోయింది నేను గుద్ది వల్ల.
సొట్టపోతే పోయింది, ఏరుకో.
ఏంది ఏరుకునేది?
నీతో పెట్టుకుంటే టైం వేస్ట్.
గుద్దేసేసే. ఒళ్ళు నలిగిపోయిందమ్మా. ఏంది అసలు ఈ రోజు నాకు ఒకటే మన దెబ్బల మీద దెబ్బలు తగులుతా ఉన్నాయి. ఏంది నువ్వు?
అది పడిపోయింది.
నువ్వు ఇందాక కావాలని ఆమెను వచ్చి పూలు ఎగజల్లేసావు, మళ్ళీ ఇప్పుడు వచ్చి చుమ్మతుంటే వచ్చి అడ్డం పడిపోయావు.
అడ్డం పడిపోయింది, కావాలని చేస్తున్నావు నువ్వు, కావాలని అడ్డం పెట్టావు నువ్వు.
నేనేం కావాలి అడ్డం పెట్టలా, నేను చుమ్ముతున్నా నేను, నువ్వెందుకు అడ్డం వచ్చావు నాకు?
నేను కాదు అడ్డం వచ్చేది, నువ్వు అడ్డం వస్తున్నావు ఇందాక నుంచి నాకు.
ఇందాక చూస్తే పూలు ఎత్తుకోబోతుంటే వచ్చేస్తావు అడ్డము.
నేను రాలా, నువ్వే వచ్చావు కావాలని.
నేను అడ్డం రాలా, నువ్వు వస్తావు నాకు అడ్డం. నేను పని చేసుకోనీయకుండా, నన్ను పని చేసుకోనీయకుండా నువ్వు అడ్డం వస్తా అన్నావు నువ్వు.
నీతో బా ఈ రోజు టైం వేస్ట్ అయిపోతుంది, నీ వల్ల టైం వేస్ట్ అయిపోతుంది నాకు అసలు.
నాకు కాదు, నీకు టైం వేస్ట్ అవుతుంది. నువ్వు మాట్లాడు, నాకు టైం వేస్ట్ అయ్యేది, నీకు కాదు.
అవును, నాకు టైం వేస్ట్ అవుతుంది, నీకు కాదు, నాకు టైం వేస్ట్ అవుతుంది.
నాకు టైం వేస్ట్ అవుతుంది, నీకు కాదు. నన్ను పని చేసుకోనీయకుండా అడ్డం వస్తాను నువ్వు.
ఇప్పుడేం దాన్ని చిమ్ముకుంటే? ఇందాకలేక చిమ్మింది, మళ్ళీ ఎందుకు చిమ్ముకుంటే ఇప్పుడు
ఏంది ఇందాక అవును చుమ్ముకు ఇందాక పడిపోయావు కదా ఇద్దరవే, అందుకు మళ్ళీ చెత్త అంతా పడిపోయింది.
ఏం పడింది చెత్త అంతలానా?
పూలన్నీ పడిపోయినాయి, అన్ని ఏరుకుని మళ్ళీ అదంతా చుమ్ముకుంటా ఉంటుంది.
నీతో పెట్టుకుంటే టైం వేస్ట్ అసలు.
ఏంది టైం వేస్ట్? నువ్వు పెట్టుకుంటే అసలు నా టైం వేస్ట్. పని చేసుకోనీయకుండా అడ్డం వస్తాను నాకు. కావాలని గుద్దుతున్నాడా లేకపోతే అనుకోకుండా గుద్దుతున్నాడా? ఈసారి రావా చెత్త.
నేను పని చేసుకోనీయకుండా, నన్ను పని చేసుకోనీయకుండా వచ్చి అడ్డం పడిపోతున్నాడు. కావాలని వస్తున్నాడో లేకపోతే అర్థం కావడం. ఇందా చూస్తే పూలు ఎత్తుకొని దేవుడి కాడ పెడదామని నేను చూస్తే వచ్చి అడ్డం పడిపోయాడు. ఈసారి రావాలి చెప్తా. ఎటు పోయాడు? ఈసారి రా, ఇప్పుడు చెప్తా నీకు. వస్తున్నట్టున్నాడా? రా రా, నీకు ఇప్పుడు ఉందిరా, నా చేతిలో ఉందా, రా నీకు, రా రా ఉందిరా నీకు, రా.
ఏంది ఇంకా జిమ్ముతున్నా?
చుమ్ముతున్నాలే, చుమ్ముకోవల్లే
ఎంతసేపా? ఏంది ఏంది కొడుతున్నావు? ఏంది వెనక్కి వచ్చా?
కొట్ల, నేను చుమ్ముకుంటున్నా.
యా చిమ్మేది? ఏంది కావాలని కొడుతున్నావా?
గుడికి వెళ్ళాలి, టైం ఏం అయిపోతా ఉంది. పూలు చూస్తే పూలు చెల్లకల్లా తినేసాడు. గాజులు తెచ్చుకున్నాను మర్చిపోయాను, గాజులు ఏం లేవే, ఎట్ట చేయాలి ఇప్పుడు? అడుగుతామంటే గొడవ పెట్టుకుని వెళ్ళిపోయాడు. ఏదో ఒక ప్లాన్ చేయాలి, ప్లాన్ చేసి ఎట్ట ఒకటి చేసి తెప్పించుకోవాలి, గాజులు తెప్పించుకోవాలి. నేను ఏమంటాడో ఏందో అడిగి కొట్టలే, చుమ్ముకున్న కలిగి అనిపించలే నీకు అడ్డం వస్తాను ఎందుకు నువ్వు కూర్చునే?
ఎంతసేపు నువ్వు జిమ్మేదే?
ఏం ఎంతసేపు ఏం చుమ్ముకోవాలి, నువ్వు ఎందుకు అడ్డం వస్తున్నావా? వెళ్ళు నువ్వు బయటికి అసలు.
నీకు టైం వేస్ట్ అసలు, నీతో పెట్టుకుని టైం వేస్ట్.
అయితే ఎట్ట పడతాడో ఏమో, గొడవ పెట్టుకున్నాడో బా ఏమంటాడో ఏందో ఇప్పుడు.
ఏంది మళ్ళీ పిలిచావా? గొడవ పెట్టుకోవాలని పిలిచినట్టున్నావా?
గొడవ కాదులే, ఆహా గొడవ ఏం పెట్టుకోలేదులే, ఇందాకేదో తెలియక తగిలేసావు.
ఇంకెందుకు పిలిచావు అయితే? తెలుగు తగిలేనా? ఏంది మళ్ళీ మనిషి మారిపోయి ఇప్పుడు దాకా సీరియస్ పేపర్ కట్టేసావు.
తెలియలే. చెప్పు, నీకేం కావాలి చెప్పు, ఏమైనా చేసుకురావాలా చెప్పు.
నాకేం పల్లె, నేను అడిగా, నేను చేయమని.
చేసుకురమ్మంటే చేసుకుని వస్తా చెప్పు.
ఏం చెప్పలే, ఏంది మనిషి మారిపోయావా?
ఇందాకేదో తెలియక తగిలేవులే చెప్పు, ఇప్పుడు ఏం చేసుకురమ్మంటే నీకు తినేదానికని చేసుకురమ్మంటావా?
ఏదో ప్లాన్ చేసినట్టున్నావా? ఏదో నాకేం పల్లె, నువ్వు నాకేం చేసుకురావద్దు, నేను నిన్న ఏడ తీసుకోబాను, నిన్న ఏడ తీసుకెళ్ళలేను.
చేసుకుని వస్తా నీకోసం. నువ్వు నన్ను ఎక్కడికి తీసుకోవల్లే, నేను ఒకటి చెప్తా, ఒక్కటి తీసుకొచ్చేసి చాలు.
అది ఆ మాట చెప్పు. ఏంది అది మళ్ళీ
ఇందాకేదో తెలియక జరిగిపోయిందిలే, దాన్ని మనసులో పెట్టుకోబాకు.
ఏం జరిగిపోయింది? నువ్వే కదా కావాలని గుద్దిందే.
నేను కాదులే, అదే తెలియక గుద్దేశాము, నువ్వేం గుద్దేశావు తెలియక, దాన్ని మనసులో పెట్టుకోబాకు.
నేను గుద్దాను కావాలని?
నీకేం కావాలంటే ఆనే చేసి పెడతా, ఒక దగ్గర పోయేసిరా నువ్వు.
నేను ఆడబోవాలా?
నాకు గాజులు లేవు, గాజులు తెచ్చి ఒకరంతా.
గాజులు
నేను రాను కదా, నేను నన్ను తీసుకోబా అని అంటున్నావు నువ్వు. నేను రాను కదా, నన్ను తీసుకోబా అన్నప్పుడు నువ్వన్నా పోయి తీసుకొచ్చి గాజులు.
నేను పోయి రాలేను, నేను పోయి తీసుకురాలేను.
తీసుకురావాలా గాజులు తీసుకురా.
నిన్న తెచ్చుకోవచ్చు కదా.
మర్చిపోయా నేను, నన్ను తీసుకోబా అని అన్నావు, సరే నువ్వు పోయి తీసుకొచ్చి అయితే.
ఏంది బెదిరిస్తున్నావు? ఏంది బెదిరిస్తున్నావు? ఏంది బెదిరిస్తున్నావు?
బెదిరియలేదులే, తీసుకురావా ప్లీజ్, తీసుకురావా ప్లీజ్, తీసుకురా.
ఏంది బదిలాడుతున్నా? ఇప్పుడు గొడవ పెట్టుకుంటే,
గొడవ పెట్టుకోలేదులే, బతిలాడుతున్నా, ప్లీజ్ తీసుకురావా.
ఇప్పుడు గొడవ పెట్టుకుంటే నువ్వు ఎప్పుడే కదా గొడవ పెట్టుకుని కావాలని గుద్దేవు, అది గుద్దే. ఎవరు గుద్దింది ఇప్పుడు చెప్పు, ఎవరు గుద్దిందే?
ఇది నాకు తెలియక గుద్దేశావు నువ్వు, నేను కాదు.
నేను కాదు గుద్దింది, నువ్వు. సారీ చెప్పు, గుద్దినందుకు సారీ చెప్పు.
సరే సరే నేనే గుద్దేశానులే, సారీ.
సారీ చెప్పు.
ముందు గాజులు తెచ్చి అప్పుడు చెప్తా నేను సారీ.
అదేం లేదు, ముందు సారీ చెప్తేనే పోతా నేను.
నువ్వు గాజులు తెచ్చి అప్పుడు చెప్తా సారీ.
సారీ చెప్పు, ఎవరు గుద్దింది ఇప్పుడు చెప్పు, ఎవరు గుద్దిందే? ఎవరు గుద్దిందే?
ఇద్దరం గుద్దుకున్నాంలే, ఇద్దరం తెలియక గుద్దేసుకున్నాము.
ఇద్దరం కాదు, నువ్వు గుద్దావు. సారీ చెప్పు ఫస్ట్, సారీ చెప్పు.
నువ్వు గాజులు తెచ్చి అప్పుడు చెప్తా.
నీకు కావాల్సింది గాజులే కదా, సారీ చెప్పు, తీసుకొస్తా.
నువ్వు గాజులు తీసుకొచ్చి అప్పుడు నీకు కావాల్సిన సారీయే కదా, నీకు కావాల్సిన సారీ కదా, పోయి గాజులు తీసుకొచ్చి నాకు.
అట్టయితే నేను రాను. ఏంది లాగుతున్నావు? ఏం బెదిరిస్తున్నావు? ఏంది సారీ చెప్పు. తీసుకురాను. నా బల్లే సారీ బల్లే.
ఆ?
ఓ, తేను.
ఎందుకు తేవు నువ్వా?
నేను తేలేను పో, నాకు ఏందా?
ఏంది, ఎందుకు తేవు నువ్వా? నువ్వు ఎందుకు తేవు ఇప్పుడు చెప్తా.
ఏంది గొడవ పెట్టుకుంటున్నావు ఏందా?
నా సంగతి తెలియదు నీకా? నా సంగతి తెలుసు కదా నీకా?
ఏం తెలుసు? ఏం చేస్తావు నువ్వు?
నువ్వు ఎందుకు తేవో నేను చెప్తా ఇప్పుడు.
ఏంది?
నువ్వు తేవాల్సిందే, నేను ఒప్పుకోను.
నేను తేను. నువ్వేమైనా చేసుకో, ఒప్పుకోబాకు, ఏమన్నా చేసుకో, నేను తేను. ఎందుకు తేవాలా?
నువ్వు తేవాల్సిందే.
మామూలుగా బతిలాడాలి, రిక్వెస్ట్ చేయాలి. కావాలని గొడవ పెట్టుకు.
నేను రిక్వెస్ట్ చేయను, నేను రిక్వెస్ట్ చేయను, నువ్వు తేవాల్సిందే, నేను ఒప్పుకోను, నువ్వు తేవాల్సిందే.
నిన్న ఏం తెచ్చేదా?
నువ్వు తేకుండా ఎట్ట పోతావు నేను చూస్తే ఇప్పుడు.
ఏంది లాగుతున్నావా?
ఏంది లాగేది? నేను చెప్తున్నాను నీకు తెచ్చి గాజులని.
తేను. తేను. నువ్వు కావాలని గుద్దావు ఈ రోజు నన్ను.
ఏంది ఎందుకు తేవా? నా తెలియక గుద్దేసుకున్నాం ఇద్దరం, తెలియక గుద్దుకున్నాము.
తెలియ గుద్దుకోవాలి, నువ్వే కావాలని గుద్దావు, మళ్ళీ నన్ను అడుగుతున్నావు.
నేను కావాలని గుద్దలా.
సరే ఇప్పుడు ఏంది, నీకు గాజులు కావాలి కదా?
గాజులు తెచ్చి నువ్వు ఎందుకు తేవు గాజులా?
నేను తేలేను వదిలే. తేను ఏం
ఛ, నా ప్లాన్ వర్కౌట్ అవుద్ది అనుకున్నా, వర్కౌట్ కాల, ప్లాన్ అంతా వృధా అయిపోయింది. సరే ఇంకేం చేస్తావు, ఉన్న గాజులు వేసుకుని అడ్జస్ట్ అయిపోతా, ఉన్న గాజులు వేసుకుని వెళ్తా, ఇంకేం చేద్దాం. తెచ్చిస్తుడు కావాలనుకున్నాను, తెచ్చిలా, ప్లాన్ సెట్ కాలేదు నాకు. ఎప్పుడైనా కుదరద్ది, అలా కుదరలేదు plan. Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఈ రోజైతే ఒక చిన్న కామెడీ వీడియో తీసాము, ఎలా ఉందో చూడండి. మా వీడియోస్ అన్ని ఎలా ఉన్నాయో కామెంట్స్లో కామెంట్ చేయండి. ముందుగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని, అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మాకైతే ఎంత సపోర్ట్ చేసినా అంత మాకు ఎక్కువ వీడియోస్ తీయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ మధ్య ఒక వీడియో పెట్టాము, 2 లక్షల దాకా షేర్ అయింది, పర్వాలేదు ఫ్రెండ్స్, చాలా సపోర్ట్ చేస్తున్నారు. అదైతే నాకు చాలా హ్యాపీగా ఉంది నన్ను అంత సపోర్ట్ చేసినందుకు. ఫ్రెండ్స్ ఫస్ట్ నేను స్టార్ట్ చేసినప్పుడు తక్కువ మంది చూస్తున్నారు, ఇది 1 ఇయర్ అయిపోయింది కాబట్టి ఇంక అక్కడి నుంచి కొంత పర్వాలేదు, ఎక్కువ బూస్ట్ అవుతుంది వీడియో ఛానల్ ఎక్కువ బూస్ట్ అవుతుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీరు నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్, చాలా thanks మీ అందరికీ నన్ను సపోర్ట్ చేసినందుకు ఫ్రెండ్స్. ఆపేసి ఫ్రెండ్స్, నేనైతే కొన్ని యూట్యూబ్ ఛానల్ చూశాను, థంబ్నైల్స్ చేస్తున్నారు, చాలా బాగున్నాయి. ఫోటో పెట్టి చాలా డిజైన్ కూడా భలే చేస్తున్నారు. నాకైతే అది రావట్లేదు ఫ్రెండ్స్, రావట్లేదు. మేము తీసే వీడియోలోనే ఒక ఫోటో తీసుకొని దాన్ని thumbnail గా చేసి పెడుతున్నాము. అది యూట్యూబ్ ఛానల్ చేస్తున్నారు కదా, యూట్యూబ్ రన్ చేసి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నారు కదా, వాళ్ళు thumbnail design బాగా పెడతారు. అది ఎలా పెట్టాలో నా కామెంట్స్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నాకు తెలియట్లేదు. మేము వీడియో తీసే దాంట్లోనే ఒక ఫోటో తీసుకొని మేము పెడుతున్నాము, thumbnail ఎలా చేయాలో తెలియట్లేదు, అందుకని కామెంట్స్ లో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్.
మా ఛానల్ ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ చూసిన వాళ్ళు ఉంటే లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి షేర్ అవుద్ది వీడియో. మీకు తెలిసిందేను, యూట్యూబ్ ఛానల్ రన్ చేసే వాళ్ళందరికీ తెలిసిందేను. ఫ్రెండ్స్, కొద్దిగా మమ్మల్ని సపోర్ట్ చేయండి. చాలా వీడియోస్ ఎక్కువ తీయాలనిపిస్తుంది మాకైతే. మా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ లో ఒక కామెంట్ ఇవ్వండి. కామెంట్ చేయండి, ఎలా చేస్తున్నారు మీరు అనేది ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.